ఎందుకు ఆనందిస్తారండి? ఎక్కువ తినాలని కోరుకుంటారు. ఆహారం వ్యవహారం ఇందాకే చెప్పుకున్నాం, ఆర్థిక వ్యవహారాలు, ఇతర వ్యవహారాలు ఖచ్చితంగా ఉండవు. ముఖ్యంగా ఇది మొగాళ్ళు గట్టిగా పాటించాలి. ఆడవాళ్ళు సున్నితమైన హృదయంతో ఉంటారు. తల్లి అన్ని విషయాలు పిల్లలకి చెప్పలేదు, తండ్రి చెప్పాలి. అబ్బాయి ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, మీ అమ్మ చెప్పింది కదా అని చెప్పలేదు నువ్వు అనుకోదు, తేడా వస్తే ఊరుకోను నేను. ఇది వ్యవహారం. ఇది ఆహారం దగ్గర, వ్యవహారం దగ్గర. త్యక్తలజ్జ సుఖీ భవేత్. అప్పుడు సిగ్గు విడిచిపెడితే, అంటే మొహమాటం లేకుండా మాట్లాడగలిగితే, అన్ని సంతకాలు పెట్టించుకోగలిగితే, ఆ కాగితాలన్నీ జాగ్రత్త పెట్టుకోగలిగితే, అవసరమైతే జిరాక్స్ షీట్లు తీసి అవో చోట ఇవో చోట పెట్టుకోవాలి. కొన్ని కొన్ని రకాల తప్పదు, అవి పోతే ఏమవుతాయి? ఇవాళ జిరాక్స్ కాపీ దొరికితే చాలండి, దస్తావేజ్ ఏదైనా దాంతో అమ్మకాలు జరిగిపోతున్నాయండి రియల్ ఎస్టేట్లో, జిరాక్స్ దస్తావేజు. అందుకని జాగ్రత్త పడాల్సింది ఏంటంటే, నాకు లాయర్ గారు చెప్పాడు, ఎవరైనా చూడండి మన అమ్మకం బేరాలు వచ్చినప్పుడు ఒకసారి ఆ దస్తావేజ్ పంపండి అంటారు. వెంటనే పంపేయకూడదు, అది పెళ్లి శుభలేఖ కాదు అది. దాని మీద ఎర్రసిరాతో అడ్డంగా గీతలు గీసి పంపాలి. అది వ్యవహార జ్ఞానం అంటే జాగ్రత్త. జిరాక్స్ కాపీ పంపినా సరే ఎర్ర సిరాతో అడ్డంగా గీసి పంపేయి. అప్పుడు వాడు దాన్ని జిరాక్స్ తీసినా ఏముండదు, గీతలు ఉంటాయి అక్కడ, ప్రతివాడు అనుమానిస్తాడు. లేకపోతే దీన్ని 4 జిరాక్సులు తీసేసి దీన్ని అమ్మేసి అసలు సెట్టు దస్తావేజు తర్వాత ఇస్తామని చెప్పి అడ్వాన్సులు పుచ్చేసుకుంటున్నారు. కోటి రూపాయలు బేరం 10 లక్షలు అడ్వాన్స్ ఇమ్మంటే ఇచ్చేస్తారండి. తర్వాత వాళ్ళు మనం కోర్టుకు వెళ్ళి కొట్టుకు చావాలి, 10 ఏళ్ల వరకు తెమలదు, సివిల్ తగాదా తెమలదు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? నువ్వు దస్తావేజు పంపడం వల్ల వచ్చింది. అది దస్తావేజు, ఆధార్ కార్డు ఇటువంటి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలా అక్కర్లేదా? ఆధార్ కార్డు జిరాక్స్ దొరికితే బోల్డు మోసాలు జరుగుతున్నాయండి వేళ. ఇదే వ్యవహారం దగ్గర ఎలా ఉండాలో చెప్పాడు.